ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
Hi hello, welcome to new TV Telugu. నేను మీ అమృత. సో మనకైతే ఏపీలో అయితే ఇంకా ఒక్క నెలలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో దీనికోసం అయితే అధికారంలో ఉన్న వైసీపీ మళ్ళీ అధికారం చేజిక్కించుకోవడం అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. అలాగే ఇటు టీడీపీ జనసేన ఉమ్మడిగా కలిసి కూడా ప్రచారాలు అయితే చేయబోతుంది అనమాట. సో వీళ్ళు కూడా రావాలని ఎవరికి వారు గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో ప్రజల నాడి ఎవరి వైపు ఉంది? ఇటువైపు జగన్ వైపు ఉందా లేదా టీడీపీ జనసేన కలిపి వస్తున్నారు కాబట్టి వారి వైపు ఉందా? అసలు ప్రజల నాడి ఎవరి వైపు ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం రండి.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
మీ పేరండి?
నాగమణిమ్మ.
నాగమణి గారు, ఇప్పుడు 2024లో మళ్ళీ ఎవరిని సీఎంగా చూడాలనుకుంటున్నారు?
జగనన్నే.
ఎందుకండి జగన్?
మా ప్రాణం ఆయనే, మా అభిమానం ఆయనే.
ఓకే, అంటే ఫ్యాన్ అంటే ఏ విధంగా, అంటే ప్రజలకి న్యాయం చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారనా, లేకుంటే ఇంకే విధంగా మీరు ఆయన అంటే?
అది అందుకే. ఎవరు పొందలేదమ్మా? ఇంటికో సంక్షేమ పథకం పొందారు అందరు జనం. ఎవరు పొందలేదు? వాళ్ళ ఆత్మాభిమానం ఉంటే వాళ్ళు చెప్తారు.
ఓకే.
ఇంటికి ఒకళ్ళు ఒకటైనా పొందారా లేదా? అమ్మ ఒడి అని, ఆటో కార్మికులకు డబ్బులని అందరికి అన్నీ చేశారు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి వచ్చేసింది వాళ్ళకి.
ఓకే.
ఎవరికి లేదు. ఓటేసేటప్పుడు వాళ్ళ అంతరాత్మలకు వాళ్ళకి తెలుస్తుంది. అది
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోడ్లు ఏం బాగాలేవు, యువతకు ఉద్యోగాలు లేవు, అందువల్ల జగన్ మాకు ఇంకోసారి వద్దని అయితే బయట చెప్తున్నారు. మరి మీరేమంటారు?
ఉద్యోగాలు లేవంటే మరి అది నిజమే. మరి నాకు అంత పెద్ద మాట అయితే నాకు తెలియదమ్మా. మరి ఉద్యోగాలు లేవంటే వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి వస్తుంది. ఇంకోటి రోడ్లు బాగలేదంటే ఈ కింద ఉండోళ్ళు పైన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే కదా తెలియాలి కదా. మరి ఈ కింద ఉండోళ్ళు చేస్తేనే ఆ పెద్దానికి మాట అనేది వచ్చేది. ఈ కింద ఉండోళ్ళు పట్టించుకోకపోతే జగన్ అంటే సీఎం అంటే మనలాగా జనాల్లో తిరిగే వ్యక్తి ఏం కాదు కదా.
కాదు.
ఏమో అవునా కాదా? ఇప్పుడు ఇటు తిరుగుతున్నావు, ఇక్కడ గుంట ఉందో లేదో నీకు తెలుస్తుంది. నీకు తెలిసినప్పుడు నువ్వేం చేయాలి? ప్రభుత్వాన్ని తెలియపరచాలి. మీరే దాచుకోవాలి దోసుకోవాలని మీరే అనుకుంటుంటే ఆయన ఏం చేస్తాడు? మనలో వచ్చి పనులు చేస్తాడా? చేయడు కదా. అది
మరి చంద్రబాబుని ఎందుకు కాదంటున్నారు? అంటే ఈసారి వచ్చినప్పుడు ఏమైనా అభివృద్ధి పొందుతారేమో కదా.
వాస్తవేనమ్మా, కరెక్టే. ఇప్పుడు ఈయన చేసినయే కొంచెం బాకీలు అవన్నీ మనం అసెంబ్లీలకి పార్లమెంట్లకి బాకీ పడ్డాము గవర్నమెంట్కి అని చెప్పి అన్నారు కదా. ఇప్పుడు ఆయన వస్తే ఆయన ఇంకా మొత్తం పథకాలు ఎక్కువ పెట్టారు కదా, మరి ఇంకా ఎక్కువ బాకీ పడతాం కదా, ఎక్కువ పడతాం లేదా బాకీ? అది ఇప్పుడు చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు, ఆ మాట ఆ మాట ఆ మాట చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు. ఇంకా చాలు అనుకోవాలి కమ్మా ఏదైనా.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మొన్నటిదాకా కార్మికులు కూడా జీతాలు ఇవ్వట్లేదని వేతనాలు పెంచాలని చెప్పి ధర్నా చేశారు. సో మరి దాన్ని మీరేమంటారు? మీరేం చూస్తుంటారు?
ఇప్పటికీ మాకు పెంచలేదమ్మా. మరి మాకు పెంచారు అంటున్నారు కానీ మేమైతే తీసుకోలేదు. నేను 13 సంవత్సరాలు చేస్తున్నానమ్మా, సంవత్సరం ఒక జీతం తీసుకున్నా.
ఓకే.
అయితే మామూలుగా అయితే నేను చంద్రబాబు అయ్యమాలోనే చేరాను, చేశాను, ఆయనే పెంచాడు మాకు జీతం. తిన్నాక మనం అబద్ధం ఆడుకోకూడదు. ఆయనన్నా మాకేం ద్వేషం లేదు, ఆయనన్నా మాకు చేశాము.
అంటే మొన్నటిదాకా ధర్నా అయితే చేశారు. సో మరి మధ్యలో ఆపారు అంటే మీరు పెంచడం వల్ల ఆపారా లేకపోతే
పెంచారు అన్నారు కానీ మాకు ఇంతవరకు ఇవ్వలేదు.
మరి ఇవ్వలేదంటే పైనుంచి రాలేదనే కదా, మరి ఏ విధంగా మళ్ళీ జగనే కావాలంటున్నారు?
అట్టనే అలా అనుకోని తల్లిదండ్రులు ఇప్పుడు కన్నోళ్ళని బాగొట్టుకోలేము కమ్మా, అవునా? ఇప్పుడు నేను తప్పు చేశాను, నా తండ్రి నన్ను బాగొట్టుకుంటాడా? పోగొట్టుకోలేడుగా. చూస్తాం, ఇంకొక అవకాశం ఇచ్చి, ఒక అవకాశం ఇచ్చి చూస్తాం.
ఓకే.
ఒకసారి పోదు వద్దనుకుని అంటే అభిమానం కొద్ది చెప్తులా. ఇప్పుడు పెద్ద ఆయన బాగా చేశాడు, ఆయన పేరు నిలబెడతాడు అనుకున్నాము, కాత కొత్త పోయింది, వ్యర్థంగా చేసావంటే పోయింది అన్నీ. కానీ ఆయన తెలుసుకోవాలి, ఏది చేస్తే మంచిది ఏది చేయకపోతే చెడ్డదని చెప్పి ఆయన తెలుసుకోవాలి. వ్యర్థంగా ఏది చేయకుండా ఇక నుంచి అయినా పేద ప్రజలకి కానీ, కార్మికులకు కానీ, చదువుకునే వ్యక్తులకు కానీ ఇలాగా ఉద్యోగాల నిమిత్తం
అంటే ఇవాళ యువతకైతే ఉద్యోగాలు అయితే ఇవ్వలేదండి.
అదొక్కటే ఆగిందేమో, ఇంకేం ఆగినాయి?
అభివృద్ధి కూడా ఇప్పుడు రాజధాని అన్నారు, ఆ మాట లేదు.
రాజధాని అంటే అమ్మా అసలు రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడే పోయింది రాజధాని అన్నది, అవునా కదా? రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడే పోయింది.
రేట్లు పెంచేశారు, సామాన్య ప్రజలకు ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు ఇదే కావాలి. ఇప్పుడు ఆ జగన్ అన్నయ్య కూడా ఒకటి ఏం చూడాలంటే ఇలాగ అందరికి వ్యర్థంగా చేయకుండా ఈ చిన్న చితగా వస్తువులు అన్నది తగ్గిస్తే, ఇప్పుడు బియ్యం బస్తా 2500 ఉంది, 500 తగ్గిస్తే అందరికి మంచిది.
అదే అవన్నీ మరి మనకి ఇవన్నీ చేయకుండా మనం ఏ నమ్మకంతో వేద్దాం అనుకుంటున్నారు మరి మీరు చేస్తారని?
ఏ నమ్మకం తెద్దాం చెప్పాగమ్మా, ఇప్పుడు ఇంటికి ఒకళ్ళు తీసుకొని ఇంటికి ఒకరికి చేశారు. ఇలా వ్యర్థం చేయకుండా ఇక నుంచి అయినా జనాలకు ఉపయోగపడే చెయ్యమనే అడుగుతున్నాం, చెయ్యమనేది అడుగుతున్నాం.
ఓకే.
అది ఎందుకంటావా వాళ్ళు కష్టాన్ని ఆలకిచ్చేవాళ్ళు మాలాంటి వాళ్ళకి న్యాయం చేస్తారని మాకు తెలుసు, ఖచ్చితంగా న్యాయం చేస్తారనే ఆశపడుతున్నాం.
ఓకే. ఓకే.
ఈ ఒక్క అవకాశం ఇస్తాం, ఈసారి మరి ఎట్లుండదు దేవుని దయ.
ఓకే. Okay.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.